హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి రవ్వతోటి ఉప్మా చేసుకున్నాం. కావాల్సిన పదార్థాలు చూసేద్దాం, సరేనా? అరకిలో రవ్వ తీసుకున్నాను, నూనె, టమోటా, తాలింపు గింజలు, ఎండుమిరపకాయ, పచ్చిమిర్చి, వేరుశనగలు, క్యారెట్, కొత్తిమీర, ఉల్లిపాయలు, అలాగే జీడిపప్పు, కొద్దిగా నెయ్యి తీసుకున్నాను. ఇంకా రవ్వతోటి ఉప్మా చేసుకున్నాం, సరేనా? ఇప్పుడు స్టవ్ ముట్టించుకుందాము. బాండి పెట్టుకున్నాం. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకున్నాం. అలాగే కొద్దిగా నూనె కూడా పోసుకున్నాం. నూనె కాగనిద్దాము. ఎండుమిరపకాయ వేసుకున్నాం. ఇట్లా కలిపిద్దాం. అలాగే జీడిపప్పులు కూడా వేసుకున్నాం. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుదాం ఇట్లా. అలాగే తాలింపు గింజలు కూడా వేసుకున్నాం. యాగనిద్దాం. అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం. బాగా కలుపుకున్నాము వేగిన దాకా. పచ్చిమిర్చి వేసుకున్నాం. అలాగే క్యారెట్ ముక్కలు వేసుకున్నాం. ఇట్లా బాగా ఒకసారి కలిపిద్దాము. బాగా యాగనిద్దాం కాస్త. అలాగే వేరుశనగ విత్తనాలు వేసుకున్నాం. ఇట్లా బాగా కలిపిద్దాము, యాగనిద్దాం. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకున్నాం. ఇట్లా బాగా కలిపిద్దాము.
ఇవన్నీ ఒక్క నిమిషం బాగా మగ్గనిద్దాం మూత పెట్టుకొని. కరివేపాకు వేసుకున్నాం, అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాం. ఇట్లా బాగా కలితిప్పుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ మగ్గిపోయినాయి కదా, ఇంకా మనము వాటర్ పోసుకున్నాం సరిపడంగా. అలాగే కల్లుప్పు వేసుకున్నాం. ఇట్లా కలితిప్పుదాం. వాటర్ కాగిన దాకా మనం మూత పెట్టుకున్నాం. ఇప్పుడు వాటర్ కాగుతున్నాయి. ఇప్పుడు రవ్వ పోసుకుంటూ కలుపుకున్నాం. ఇట్లా రవ్వ పోస్తూ చిన్నగా ఇట్లా కలితిప్పుతాం, గడ్డలు కట్టుకున్నాం. ఇంకా ఇట్లా కలుపుకున్నాం కదా, ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేద్దాం, సరేనా? ఇప్పుడు ఉప్మాని ప్లేట్లో వేసుకొని టేస్ట్ చేద్దాం. అలాగే చట్నీ కూడా వేసుకున్నాం. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది. నేను చూపించిన విధంగా ఇలా ఉప్మా తయారు చేసుకోండి, సరేనా?